ఏలూరు జిల్లా కావలిలో కావల ఎమ్మెల్యే రామిరెడ్డి కుమార్ రెడ్డి నామినేషన్ వేస్తున్న ముందుగా కనుక స్వామి వారి ఆశీర్వాదాలు తీసుకొని తర్వాత అక్కడ నుంచి ట్రంక్ రోడ్డు మీదుగా ఆర్టీఓ ఆఫీస్ లో నామినేషన్ వేశారు ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు గీతా వస్తాన్ రావు ఏఎంసీ మాజీ చైర్మన్ మనమాల సుకుమార్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు జిల్లా కావలలో కావల ఎమ్మెల్యే రాహుల్ ప్రతాప్ కుమార్ రెడ్డి నామినేషన్ వేస్తున్న సందర్భంగా ముందుగా కలుకూర స్వామి వారి ఆశీర్వాదాలు తీసుకొని తర్వాత అక్కడ నుంచి ట్రంక్ రోడ్డు మీదుగా ఆర్డీఓ ఆఫీస్ లో నామినేషన్ వేశారు ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు మీద వస్తాను రావు ఏఎంసీ మాజీ చైర్మన్ మనమాల సుకుమార్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు

మే పదమూడవ తారీఖున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో స్థానిక శాసనసభ్యులు శ్రీ రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున తన నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఆయన ఆశీర్వదించడానికి మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యేగా చేయడానికి ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు నాయకులు జగనన్న అభిమానులు కావలి ప్రజానీకం అందరూ కూడా ఈరోజు ఈ ప్రచార కార్యక్రమంలో ఈ ఎన్నికల నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం దాంట్లో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ కాటమరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అదేవిధంగా సోదరుడు మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నిమాల సుకుమారెడ్డి గారు ఇంకా చాలామంది నాయకులు కార్యకర్తలు అందరూ కూడా కావలి మాత కడుగోళమ్మ మాత యొక్క ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ఊరేగింపుగా వచ్చి ఈరోజు పదకొండు గంటల ఏడు నిమిషాలకి గౌరవ ఆర్డీఓ గారి సమక్షంలో నామినేషన్లు విష్ణువర్ధన్ రెడ్డి గారు నేను సుకుమార్ రెడ్డి గారు ఆయన సత్యమణి గారు యొక్క సమక్షంలో పత్రాలు సమర్పించడం జరిగింది ఈ రోజు నుంచి నిజమైనటువంటి ఎన్నికల ప్రచారం కొనసాగబోతూ ఉంది ఖచ్చితంగా మన స్థానిక ప్రస్తుత శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు వైఎస్ఆర్సిపి అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు ఘన విజయం సాధించిపోతూ ఉన్నారు కావలి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సిపి పార్టీకి అత్యధిక మెజారిటీతో పట్ట పట్టం కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు వారందరూ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారందరినీ కూడా వీళ్ళిద్దరికీ ఎంపీ అభ్యర్థి గారికి విజయసాయిరెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థి గారికి మీ ఆశీర్వాదాలు ఇచ్చి జగన్ అన్నకి బహుమతిగా ఎమ్మెల్యే గారిని ఎంపీ గారినిచ్చి జగన్ అన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ప్రార్థిస్తూ ఈ నామినేషన్ ప్రక్రియ దానికి విచ్చేసిన కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు సోదర సోదరి మనందరికీ నా హృదయపూర్వక నమస్కారములు అశేషంగా ప్రజలు వచ్చి మన అభ్యర్థి నామినేషన్ని బలపరిచేదానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నా రాబో ఎన్నికలో వైఎస్ఆర్సిపి అభ్యర్థులని ఇద్దరిని విజయసాయిరెడ్డి గారిని మరియు ప్రతాప్ కుమార్ రెడ్డి ఇద్దరిని గెలిపించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో వచ్చే విధంగా పేద బలహీన వర్గాల యొక్క సంక్షేమం మరియు రాబోయే రోజుల్లో ఎక్కువ శాతం అభివృద్ధి ఇవన్నీ సాధించుకోవడానికి జగనన్న ప్రభుత్వం కావాలనేది ప్రజల యొక్క ఆకాంక్ష ఆ ఆకాంక్షని మనం అందరం కలిసికట్టుగా కృషి చేసి రాబో పదమూడవ తేదీ జరుగుపోయే ఎన్నికల్లో మన అభ్యర్థుల నిదరినీ గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా విజయసాయి రెడ్డి గారిని పార్లమెంట్కి సభ్యుడిగా పంపించేదానికి మనం అందరం కృషి చేయాలి ఈరోజు కావలి నియోజకవర్గ పెద్దగా ఆశీస్సు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీసు పెద్దగు గౌరీ మన రాజ్యసభ సభ్యులు మరియు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి ఆశీస్సు మరొక పెద్దగా గౌర్నీ రాజ్యసభ సభ్యులు బేదాం అస్తాంరావు గారి ఆశీస్సు పెద్దగు గౌర్నీ మాజీ శాసనసభ్యులు కాటమ్మరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆశీస్సు మరియు మా నాయకులు మా కార్యకర్త ప్రజలు కావగ నియోజకవర్గ ప్రజలు అందరి ఆశీస్సుతోటి కావగ నియోజకవర్గానికి మవి ఆ సేవగా అందించేదానికి ఈరోజు నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు ఎన్నికలకి ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున పెద్ద వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చికిత్స ఉంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కరిస్తున్నాను తప్పకుండా మీ అందరికీ ఆశీస్సుతోటి కావోయి నియోజకవర్గంలో మంచి మెజారిటీతోటి నన్ను కానీ అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి నన్ను కూడా గెలిపించాలని మనసాగా కోరుకుంటున్నాను అదేవిధంగా కావోయి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా పాటు పడతాము గతంలో ఏవైతే ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తున్నామో అవే కాకుండా జరగబోయే ముందు రోజుగా కూడా ఏవైతే ప్రాజెక్ట్స్ అన్కంప్లీట్గా ఉన్నాయో వాటన్నిటి కూడా కంప్లీట్ చేసి మీకు అందించేదానికి మగా అవకాశం ఇవ్వాలని మేము అందరం కూడా అటు విజయసాయి రెడ్డి గారు అదేవిధంగా పెద్ద బీదామస్తానరావు గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు నేను అందరం కలిసికట్టుగా పనిచేసి కావగ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా కావగిని కనకపట్నం చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మన కావగ నియోజకవర్గం కావగి పట్టణం ఏ విధంగా కాబోతుందో ఫ్యూచర్ గతంలో కూడా నేను ఈ రోజు ఒక పక్క రామాయపట్నం లాంటి పోర్టు కావటం ఒక పక్క ఫిషింగ్ హార్బర్ కావటం అదేవిధంగా అనేక ప్రాజెక్ట్స్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రాబోతున్నాయి తప్పకుండా కావలి నియోజకవర్గం చరిత్రగా నీతి పేగా ఒక మంచి పట్టణమే కాకుండా ఒక మహానగరంగా కూడా అయ్యే అవకాశాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి కల్పించడం వల్ల ఈరోజు అటువంటి పిషింగ్పు రామేపట్నం పోర్టు గాంటివి రావడం వ ఈ ప్రాంతం యొక్క రూపు తప్పకుండా రాబోయే ముందు రోజు మారుస్తాము తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో ఒక పెద్ద పట్టణంగా తీర్చిదిద్దేదానికి కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలంతగా మంచి మనసుతోటి ఈరోజు జగనన్న మీకు ప్రతి ఒక్క పథకాన్ని కావచ్చు ప్రతి ఒక్కటి కూడా ఇచ్చినాడు అది ఈరోజు మీ బిడ్డ కోసం ఏ విధంగా చదువు చెప్పించాడు ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించి తప్పకుండా మేము ఎంతగా మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు పేద పక్షాన పోగాడుతున్న జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండగానే అదేవిధంగా కావగా నేజుకోవో ఈరోజు సంస్కారానికి అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధంలో సంస్కారానికి మీరు సపోర్ట్ చేయాలని మనసాగా కోరుకుంటూ తప్పకుండా ప్రజలు ఈరోజు ఎక్కడ చూసినా అక్కడ ఒకటే చెప్తున్నావు ముప్పై వేల పైచేక మెజార్టీ తోటి జగనన్నకి కానుక ఇస్తాను చెప్పడం నిజంగా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం గౌరవ శాసనసభ్యులు ముచ్చటగా మూడోసారి విజయం సాధించబోతున్నటువంటి మన ప్రతాపన్న నామినేషన్ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ కాటమిరెడ్డి విష్ణుమర్ధర గారికి అదేవిధంగా మరొక పెద్దలు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు రావు గారు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష ప్రజావాహినికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలందరికీ కూడా నామినేషన్లో జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో పార్లమెంటు అభ్యర్థిగా వేణుంబాగ విజయసాయిరెడ్డి గారు శాసనసభ్యులుగా గౌరవనీయులు రామిరెడ్డి కుమార్ రెడ్డి గారు ఆశీర్వదించేదానికి వేలాదిగా తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రాబోయే రోజుల్లో ప్రతిరోజు కూడా జగనన్న సైన్యం ఈ ఈరోజు ఎలా ఎగిసిపడిందో నామినేషన్ ప్రక్రియలో రాబోయేటటువంటి ప్రచార కార్యక్రమాలు కూడా ఇదే విధంగా రోజు రోజుకి ఉవ్వెత్తన ఎగిసిపడుతూ అత్యధిక మెజారిటీతో మూడవసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కావలి ఎమ్మెల్యే రాముడి ప్రతాప్ కుమార్ని గెలిపించేదానికి పెద్దలు కాటనుడి విష్ణువదరెడ్డి గారు అలాగే మరొక పెద్దలు బీదా రావు గారి సారథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా సైనికుల్లాగా పనిచేసి జగన్ అన్నకి కానుకగా కావలి శాసనసభ్యులు రామడి ప్రతాప్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో మరియు పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు పెద్దలు శ్రీ వేణుంబాగ విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరలా ఈ రాష్ట్రానికి రెండవసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా నిద్రబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ